రియాజ్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. గ్రంథాలయ చైర్మన్ అందరు చూడండి, దయచేసి లేచి నిలబడాలి.
ఈ సభని రాష్ట్ర గ్రంథాలయ శాఖ చైర్మన్ సార్ గారు, డాక్టర్ రియాజ్ సార్ గారు ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను.
తెలంగాణ జాతీయ గీతం తెలంగాణ భౌగోళిక, ఆర్థిక, రాజకీయ స్థితిగతులు వర్ణిస్తూ అందెశ్రీ గారు రాసిన జయ జయ హే తెలంగాణతో ఆరంభమవుతుంది. అందరు లేచి. డాక్టర్ రియాజ్గా మేము సమావేశం కాకుండా క్లాస్ రూమ్ సంవత్సరంలో ఆరంభమవుతున్న మొదటి క్లాసు. ఈ క్లాస్ రూమ్ వెనుక కర్త, క్రియ మన ప్రియతమ శాసనసభ్యులు, తెలంగాణ ఉద్యమకారులు, మహబూబ్ నగర్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి అభినందనలు వ్యక్తం చేస్తూ, ఈ క్లాస్ ప్రారంభిద్దాం. వేదికపై ప్రముఖులు ఉన్నారు, మూడా చైర్మన్ గారు ఉన్నారు, గ్రంథాలయ జిల్లా చైర్మన్ గారు ఉన్నారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, ఫ్యాకల్టీ మెంబర్ రాజేంద్రచారి గారిని ఇంగ్లీష్ ఫ్యాకల్టీ, అలాగే మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీ టెట్ చూస్తున్న బాలరాజు గారిని, ఉస్మానియా యూనివర్సిటీ జాబ్ నుంచి వచ్చిన నరసింహ గారిని కూడా వేదిక మీదకి రావాల్సింది కోరుకుంటూ, మిత్రులారా, మనం నివసిస్తున్న ప్రాంతము తెలంగాణ. ఇది ఉత్తరాన గోదావరి, దక్షిణాన కృష్ణానదుల మధ్య ఉన్న దోబు. దోబు అంటే రెండు నదుల మధ్య ప్రాంతం. ఈ ప్రాంతంలో నివసించే మన మీద భౌగోళికంగా, రాజకీయంగా, ఆర్థికంగా మన చుట్టూ ఉన్న మన దేశం, మన మాతృభూమి భారతదేశం యొక్క ప్రభావం ఉంటుంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, థార్ ఎడారి నుంచి ఐజ్వాల్ వరకు విస్తరించిన దేశమే మన భారతదేశం. మన దేశం మీద ప్రపంచం యొక్క ప్రభావం ఉంటుంది, ప్రపంచం మీద మన దేశం యొక్క ప్రభావం ఉంటుంది. ఆర్కిటిక్ ఖండం నుంచి మొదలుకుంటే అంటార్కిటికా వరకు, ఉత్తర దక్షిణ అమెరికా నుంచి మొదలుకుంటే యురేషియా, ఏషియా వరకు ఈ మొత్తం భూగోళం ఏదైతుందో అది మన ప్రపంచం. ఈ ప్రపంచం మీద సూర్యకుటుంబం ప్రభావం ఉంటుంది. ఎందుకోసం అంటే సూర్యుడు, సూర్యుడి చుట్టూ తిరుగుతున్న 8 గ్రహాలు, 9వ గ్రహంగా ప్లూటోను మనం తీసేసాం కాబట్టి దాని ప్రభావం ఉంటుంది. సూర్యకుటుంబం మీద విశ్వం ప్రభావం ఉంటుంది, పాలపుంతల ప్రభావం ఉంటుంది. ఈ subject is very important. General studies, సాధారణ విజ్ఞానం, మనకు తెలిసిన మన భూగోళం, అవర్ జియోగ్రఫీ, మనకు తెలిసిన మన ఎకానమీ, అర్థశాస్త్రం, మనకు తెలిసిన మన పాలిటీ, మన రాజ్యాంగ పరిపాలనా వ్యవస్థ, మనకు తెలిసిన ప్రభుత్వ పథకాలు, గవర్నమెంట్ స్కీమ్స్, మనకు తెలిసిన మన హెరిటేజ్, వారసత్వం, మనకు తెలిసిన కల్చర్, మన సంస్కృతి, వీటి పట్ల పరిచయం ఇచ్చే కార్యక్రమం జనరల్ స్టడీస్ బోధన జరుగుతుంది. అట్లాగే science and technology. If there is no science, there is no modernization. If there is no technology, technology is nothing but the application of the science is known as technology. అందుకే శాస్త్ర సాంకేతిక రంగాల పట్ల మన అవగాహనని ఎగ్జామ్లో పరీక్షిస్తారు. ఎందుకోసం అంటే సైన్స్ అర్థం కాకుండా, టెక్నాలజీ అర్థం కాకుండా భవిష్యత్తులో మనం ఆధునికంగా జీవించడం సాధ్యం కాదు. The subjects regarding science and technology, ఈ సబ్జెక్ట్స్ని అనుసంధానంగా ప్రపంచంతో మనం లింక్ కావాలంటే we have to understand English, because English is global language. When you are getting thorough knowledge in English, you are going to connect yourself with the entire world and world affairs. So we have to understand English also. At the same time, to give logical thinking to our brain, we have to understand arithmetics and reasoning. కాబట్టి ఈ అన్ని సబ్జెక్ట్స్ మీద according to the TET syllabus అనుగుణంగా, according to the DSC syllabus అనుగుణంగా, according to the SI syllabus అనుగుణంగా, according to the constable syllabus అనుగుణంగా క్లాసెస్ ఇక్కడ బోధించబడతాయి. మీకు ఇంత శ్రద్ధ తీసుకొని 2025లో మొట్టమొదటిసారిగా ఈ క్లాస్ ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మన దగ్గర ఉన్న శ్రీనివాస్ రెడ్డి గారు కేవలం మీ ఎమ్మెల్యేగా మాత్రమే మీరు గుర్తిస్తారు, కానీ మా అందరికీ వారు తెలంగాణ సపరేట్ రాష్ట్రం ఉంటే, తెలంగాణ ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడితే ఇక్కడ ఫలాలు అన్నీ కూడా ప్రజలకు బాగా వస్తాయి అన్న ఉద్దేశంతో తాను మీలాగానే ఇట్లాంటి క్లాస్ రూమ్లో కూర్చొని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయిపోయి సెంట్రల్ కస్టమ్స్లో జాబ్ సంపాదించి దాన్ని రిజైన్ చేసి తెలంగాణ ఉద్యమంలోకి వచ్చిన వ్యక్తి. ఇది కొద్దిమందికి తెలుసు. రైతు కష్టం రైతు తెలుసు, కూలి కష్టం కూలి తెలుసు. చదువుకున్న వాళ్ళకి చదువుకున్న వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ ప్రాస్పరిటీ వారికే తెలుసు. అందుకోసము విద్యలో బాగా వెనుకబడిపోయిన మహబూబ్నగర్ జిల్లాని విద్యలో అగ్రగామి చేయాలి, ప్రభుత్వ విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు అగ్రగామి చేయాలని చెప్పేసి వారు కస్టమ్స్ ఆఫీసర్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణించాడు. కాబట్టి ఒక వన్ మంత్ నుంచి రెగ్యులర్గా నాకు ఫోన్ చేసి, రియాజ్ భాయ్, నేను క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను, ఎట్లయినా మన వైపు నుంచి ప్రోత్సాహం కావాలి, మీరందరూ నాతో ఉండాలి అన్నప్పుడు వారి మా తెలంగాణ ఉద్యమకారుడిగా నేను వారిని, ఆయన ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కూడా తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన నిక్కాల్సిన తెలంగాణ వారు. ఆయన తెలంగాణ ఫస్ట్, మిగతా సెకండ్. అది నేను గర్వంగా వారితో నాకు 20 సంవత్సరాల పరిచయంలో భాగంగా గుర్తించిన వాడిగా నేను ఆనెస్ట్ చెప్తున్నాను. వారు ఢిల్లీలో ఉన్నా, మహబూబ్నగర్ గల్లీలో ఉన్నా కూడా ఆయన కళ, తపన, జపన అంతా తెలంగాణ. కాబట్టి వారు వన్ మంత్ నుంచి స్పేస్ తీసుకొని చాలా నిష్ణాతుల అధ్యాపకులు నాని యాదవ్ ప్లీజ్ కమ్. నాని యాదవ్ గారు SI కానిస్టేబుల్ సంబంధించిన ఉస్మానియా యూనివర్సిటీలో మాస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎంఎడ్ చేశారు, ఎంఎస్సి మ్యాథమెటిక్స్ ఎంఎడ్. వీరికి ఒక కోచింగ్ సెంటర్ ఉంది హైదరాబాద్లో. అయినా కూడా మేము అడగగానే సార్తో మాట్లాడిపిస్తే, సార్ నేను సర్వీస్ చేస్తానని చెప్పేసి ముందుకు వచ్చారు. ఇప్పుడు SI కానిస్టేబుల్ కోచింగ్కి వీరు కోఆర్డినేటర్ ఉంటారు, వీరి ఆధ్వర్యంలోనే క్లాసెస్ జరుగుతాయి. అలాగే బాలరాజ్ గారు, ప్లీజ్. బాలరాజ్ గారు నేటివ్ ఆఫ్ సిద్దిపేట. వీరు ఎంఎస్సి మ్యాథమెటిక్స్ ఉస్మానియా యూనివర్సిటీ చదివారు. అలాగే ఎంఎడ్ మనకి ఉస్మానియా చేశారు. దాదాపు 20 ఏళ్ల నుంచి ఈరోజు దిల్సుఖ్ నగర్లో ఫేమస్ కోచింగ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. తర్వాత ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అనేక ప్లేసెస్ వెళ్ళి వారు, అలాగే వీరు ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ ఇంగ్లీష్ చదివారు, ఎంఎడ్ చేశారు. SI కానిస్టేబుల్ కానీ, గ్రూప్ 2 కానీ, డిఎస్ మనకి టెట్లో కానీ ఇంగ్లీష్ సబ్జెక్ట్ బోధిస్తారు. వీరు ఫ్యాకల్టీ మెంబర్గా మన ముందున్నారు. వారు కూడా welcome చేస్తున్నారు. అలాగే మనతో ఎవరు ఫ్యాకల్టీ నోటిఫికేషన్ ఇచ్చే ప్రభుత్వం కావాలి, వీటి చదువుకున్న వాళ్ళు ఎమ్మెల్యే కావాలి అన్న ఉద్దేశంతో శ్రీనివాస్ రెడ్డి గారి గెలుపులో భాగస్వామ్యం వహించారు. వారిని కూడా నేను తీసుకొచ్చాను, వారిని కూడా నేను welcome చేస్తున్నాను. This is the basic. ఇది ఒక చిన్న విషయం చెప్పి ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. సంవత్సరాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాఠాలు చెప్తున్న వ్యక్తిగా మా బ్రదర్గా నేను ట్రీట్ చేసే యెన్నం శ్రీనాన్నతో కలిసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్లో మీతో కలిసి కలుస్తానని చెప్తూ I request honourable MLA and the pioneer of Telangana, one of the pioneers of Telangana agitation, who stood very hardcore personality for the success of Telangana State Board. I request Yennam Srinivas Reddy garu to address the gathering.
Competitive ఎగ్జామ్స్లో best of the best coaching ఈ మహబూబ్ నగర్ పట్టణంలోనే వాళ్ళకి ఇప్పించాలన్న ఒక ఆలోచన వచ్చిన వెంబడే మా మిత్రులు రియాజ్ గారిని సంప్రదిస్తే వారు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తాము, మహబూబ్ నగర్కు బెస్ట్ టాలెంట్ను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి టైం టేబుల్ ప్రకారంగా మన వాళ్ళకు శిక్షణ ఇప్పిద్దామని చెప్పి వారు సంపూర్ణంగా ఈ కార్యక్రమాన్ని అన్నింటినీ కూడా గైడ్ చేస్తూ ఉన్నారు. దానికి కోఆర్డినేటర్స్ కూడా వారు పెట్టారు. ఇప్పుడు వచ్చిన లెక్చరర్స్ అనేక సంవత్సరాల కోచింగ్లో ఎక్స్పర్ట్స్ వాళ్ళు, కొన్ని వేల మంది విద్యార్థులకు దారి చూపించిన వాళ్ళు, కోచింగ్ ఇచ్చిన వాళ్ళు. వారందరూ కూడా మీ ముందుకు రావడం, మీ కోచింగ్లో వాళ్ళు భాగస్వాములై మార్గనిర్దేశం చేయడానికి అంగీకరించినందుకు మన మహబూబ్ నగర్ విద్యార్థుల తరఫున, మహబూబ్ నగర్ విద్యార్థుల తల్లిదండ్రుల తరఫున, మొత్తం మహబూబ్ నగర్ పట్టణ ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. నేను మన విద్యార్థులకు ఒకటే చెప్తా ఉన్నాను, పారదర్శకంగా ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఫిల్ చేసే కార్యక్రమం ప్రభుత్వం చేస్తా ఉంది. అనుకున్నట్టుగానే జాబ్ క్యాలెండర్లో ఏ ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని తీసుకొని ఒక్కొక్కటిగా వాటిని ఫిలప్ చేస్తున్నాం. ఇప్పుడు రాబోయే 2-3 నెలల్లో అనేక ఉద్యోగాలు పడబోతా ఉన్నాయి. దాంట్లో SI కానిస్టేబుల్, విఆర్ఏ, విఆర్ఓలు, టెట్, డిఎస్సి, ఇంకా మళ్ళీ గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఎట్లెట్లా ఖాళీలు వస్తూ ఉంటే అది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు వాళ్ళకు ఇంటిమేట్ చేస్తూ ఉంటే దాన్ని ఆర్డర్ ప్రకారంగా నోటిఫికేషన్ ఇస్తారు. కాబట్టి రాబోయే 3-4 సంవత్సరాలు మా విద్యార్థులందరికీ కూడా, లేదు డిగ్రీ ఎంఎస్సి పాస్ అయిన వాళ్ళకు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకి, వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి వచ్చే అర్హత గల ఉద్యోగాల కోసం ప్రిపేర్ కావాలా ఇప్పటి నుంచే అని చెప్పి వాళ్ళందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ అన్ని రకాల సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేస్తాం. బహుశా ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేల తరఫున ఏర్పాటు చేసే కోచింగ్ సెంటర్లో మినరల్ వాటర్ ప్లాంట్ ఇక్కడే పెడతా ఉన్నాం మొట్టమొదటిసారిగా. మీకు దాహం వేస్తుంది ఎండాకాలం, మంచినీరు కావాలా, కాబట్టి ఇక్కడ ప్లాంట్ కూడా ఓపెన్ చేస్తూ ఉన్నాం. కలెక్టర్ గారు వస్తారు, వచ్చాక దాన్ని ఓపెన్ చేస్తారు. మీకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వీలైనంత వరకు ఒక క్లాస్ రూమ్ అట్మాస్ఫియర్ తీసుకురావడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా మా మిత్రులు మనోహర్ గారు, మిగతా బృందం చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి నాతో పాటు సహకారం అందిస్తున్నారు మా ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, గ్రంథాలయ చైర్మన్ నరసింహారెడ్డి గారు, పట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, మా NSUI state district president Avesh గారు, ఇంకా వారి మిత్ర బృందం, మా ఫయాజ్ మైనార్టీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ప్రవీణ్ గారు, అందరూ కూడా ఎంతోమంది కూర్చొని మా పిల్లలకు మంచి కోచింగ్ ఇప్పించాలనే ఆలోచనతో నాకు సహకారం చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మీ తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. దాదాపుగా ఈ ప్రాంగణంలో 700-800 మందికి ట్రైనింగ్ ఇచ్చే వెసులుబాటు ఉంది. ఈ ఈకో సౌండ్ సిస్టమ్ కూడా బాగలేకుంటే ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి ఆ స్పీకర్స్ తెప్పించాం. ఉన్న వాటిలో మెరుగుగా ఉండి అందరికీ కూడా అర్థమయ్యేటట్టుగా, వీలైతే భవిష్యత్తులో డిజిటల్ బోర్డు కూడా పెట్టిస్తాం అవకాశం ఉంటే. ఎటువంటి ఇబ్బంది లేకుండా హైదరాబాద్ కోచింగ్ సెంటర్లో ఉన్న వసతుల కంటే అక్కడేం పెద్దగా వసతులు ఉండవు, ఇరుకిరు గదులలో, రేకుల షెడ్లలో అక్కడ ఇక్కడ పెడతారు. అంతకంటే మంచి వాతావరణంలో ఇట్లాంటి రణగొణ ధ్వనులు లేకుండా పీస్ఫుల్గా మీరు సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేసే ఒక వాతావరణం ఇక్కడ ఉంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలా. మీకు ఇది మొత్తం కూడా ఉచితంగానే ఇవ్వబడుతుంది. మీకు వచ్చే మెటీరియల్ కావచ్చు, మిగతా అంతా కూడా ఉచితంగానే ఇచ్చేందుకు మీకు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దానికి కావాల్సిన ఖర్చు మేము వేరే రకంగా తీసుకొని మీ దాన్ని ఈ ట్రైనింగ్ కోసం ఖర్చు పెడతా ఉన్నాం. కాబట్టి సిన్సియర్గా మీరు రాబోయే 30, దాదాపుగా 75 రోజుల పాటు కోచింగ్ ఇస్తారు కదా. సో 75 రోజులు మీరు మిస్ కాకుండా మీకోసం హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ చదువు చెప్తా ఉన్నారు కాబట్టి మీరు మిస్ కావద్దు. నోట్సెస్ కూడా మంచిగా రాసుకోండి. వాళ్ళు పెట్టే టెస్ట్లలో, ఎగ్జామ్లో ప్రిపేర్ అయ్యి వచ్చి పార్టిసిపేట్ చేయండి. ఆషామాషిగా తీసుకోకండి. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ ఎట్లుంటుందో అట్లా ఇక్కడ టెస్ట్ జరుగుతుంది, మీకు ప్రాక్టీస్ అవుతుంది. మీకు మీరు ఎక్కడ ఉన్నారనేది కూడా మీకు అర్థమవుతుంది. మీరు కాంపిటేటివ్లో ముందంజలో ఉన్నారా లేదు ఇంకొద్దిగా శ్రమ పడాలనా, ఆ టెస్ట్ రిజల్ట్స్ తోటి మీకు అర్థమవుతుంది, అవగాహన వస్తుంది.
తర్వాత 5 మంత్ర కెరీర్ పాయింట్ మా రియాజ్ గారి ఆధ్వర్యంలో మన తెలంగాణ కోసం నేను దాన్ని ప్రోత్సాహించి మొదలుపెట్టించిన లక్షలాది మంది తెలంగాణ విద్యార్థులు ఇప్పుడు దాంట్లో క్లాసెస్ ఫ్రీగా చూస్తూ ఉన్నారు. మీరు కూడా దాంట్లో రకరకాల సబ్జెక్ట్ మీద తెలంగాణ హైదరాబాద్లోని బెస్ట్ టీచర్స్ తోటి చాలా టాపిక్స్ మీద దాంట్లో క్లాసెస్ ఉన్నాయి. ఎక్కడెక్కడైతే ఎగ్జామ్స్ వస్తుంటాయో దాని మీద క్లాసెస్ నడుస్తూ ఉంటాయి. దాన్ని కూడా మీరు రెగ్యులర్గా చూస్తుండండి. ఏమైనా ప్రత్యేకమైన సమాచారం పిల్లలకు ఇవ్వాల్సి వస్తే, స్టూడెంట్స్కి ఇవ్వాల్సి వస్తే దాని ద్వారా డాక్టర్ రియాజ్ గారు, ఇతర లెక్చరర్స్ ఎప్పటికప్పుడు మీకు సమాచారం ఇస్తారు. కాబట్టి ఈ రోజు నుంచి క్లాసెస్ మొదలైతే టైం టేబుల్ వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. దాన్ని బట్టి ఏ రోజు ఏ సబ్జెక్ట్ ఉంటుంది, ఎప్పటి నుంచి ఏ టైం వరకు ఉంటుంది అనేది మీకు అందరికీ కూడా వాట్సాప్లలో షేర్ చేస్తారు, ఇక్కడ కూడా షేర్ చేస్తారు. మీరు మార్నింగ్ వచ్చి భోజనం ఇంట్లో నుంచే టిఫిన్ తీసుకొచ్చుకుంటే మధ్యలో బ్రేక్ ఉంటుంది, ఇక్కడే లంచ్ చేసుకోవచ్చు. మళ్ళీ కూర్చొని ఈవినింగ్ దాకా క్లాసెస్ మీరు వినొచ్చు. ఈ అవకాశాన్ని మరొకసారి సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, ఇది సాధ్యపడటానికి సహకరించిన ప్రతి ఒక్క మిత్రులకు, మన కలెక్టర్ గారికి, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ అంబేద్కర్ కళాభవన్ మనకి ఇచ్చి మీ కార్యక్రమాలు చేసుకోవడానికి అనుమతించి మీ అందరూ కూడా ఇంత చక్కగా ఇక్కడ ఫ్యాన్ల కింద కూర్చునే అవకాశం, వెసులుబాటు మన కలెక్టర్ గారు, సోషల్ వెల్ఫేర్ డీడీ గారు ఉన్నారా? సోషల్ వెల్ఫేర్ డీడీ గారు, మిగతా అధికారులు వాళ్ళందరూ కూడా తమ వంతు సహకారం అందిస్తూ ఉన్నారు. కాబట్టి బెస్ట్ ఆఫ్ లక్. మా మహబూబ్ నగర్ నుంచి అత్యధికంగా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వచ్చినా కూడా మన మహబూబ్ నగర్ పిల్లలు అత్యధికంగా దాంట్లో ఉండాలి, ఉత్తీర్ణులు కావాలన్న ఉద్దేశంతో ఈ కోచింగ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం. రీసెంట్గా మీరు చూసి ఉంటారు, మన మహబూబ్ నగర్ పట్టణం నుంచి నలుగురు ఐదుగురికి గ్రూప్ 1లో వచ్చింది. కాబట్టి వాళ్ళందరినీ కూడా స్ఫూర్తిగా మనం తీసుకోవాలి. ఇంకా అమ్మాయిలు కూడా చాలా పెద్ద సంఖ్యలో వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు హైదరాబాద్ వెళ్ళి కోచింగ్ తీసుకోవాలంటే సాధ్యపడకపోవచ్చు. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కోచింగ్ని మీకు అడ్వాంటేజెస్గా మలుచుకొని మీరందరూ ఏదో ఒక జాబ్లో సెటిల్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిగతా కార్యక్రమాలన్నింటినీ కూడా ఇక్కడికి వచ్చిన లెక్చరర్స్ కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నాను. మొదటిసారిగా ఈ అంబేద్కర్ కళాభవన్ ప్రాంగణంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోచింగ్ను ఈరోజు ప్రారంభం చేస్తున్నాం. పట్టణంలో నివాసం ఉండే ప్రతి యువత, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఆసక్తి ఉన్నవారు, SI కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, విఆర్ఏ, విఆర్ఓ, అలాగే టెట్, డిఎస్సి ఇటువంటి ఎగ్జామ్స్ రాయాలని కోరిక ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ సబ్జెక్టులను బట్టి వారికి కోచింగ్ ఇచ్చే ఏర్పాటు ఈరోజు నుంచి మొదలుపెట్టినాం. దాదాపుగా ఒక 3 నెలల పాటు ఈ కోచింగ్ కార్యక్రమం జరుగుతుంది. హైదరాబాద్ నుంచి ఎక్స్పర్ట్స్, వివిధ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ వచ్చి వాళ్లకు ఎగ్జామ్స్లోని మెలకువలు, సిలబస్ అనుసరించి వాళ్లకు కోచింగు, అలాగే టెస్టులు పెట్టడం, వాళ్ళకు మెటీరియల్ ఇవ్వడం, వాళ్ళకు సూచనలు సలహాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా చేస్తారు. బెస్ట్ ఫ్యాకల్టీ హైదరాబాద్లో మనకు అవైలబుల్ బెస్ట్ ఫ్యాకల్టీని తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా ప్రత్యేకంగా మా తరఫున మేము చేస్తూ ఉన్నాం. వారు ప్రతిరోజు లెక్చరర్స్ వచ్చి పొద్దుటి నుంచి సాయంత్రం దాకా వీళ్ళ కోచింగ్ ఇచ్చి వాళ్ళ టైం టేబుల్ ప్రిపేర్ చేసుకొని దాన్ని బట్టి ఏ ఏ రోజు ఏ ఏ లెక్చర్స్ ఉంటాయి, ఏ ఏ లెక్చరర్ వస్తాడు, ఏ సబ్జెక్ట్ తీసుకుంటాడు అనేది ముందుగానే తెలియజేసి ఒక సిస్టమేటిక్గా ప్రైవేట్ కోచింగ్ సెంటర్లు ఎట్లయితే కోచింగ్ నిర్వహణ చేస్తారో అశోక్ నగర్లో కావచ్చు, దిల్సుఖ్ నగర్లో కావచ్చు, ఏదైతే ఉన్నాయో వాటికి ధీటుగా అంతకంటే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి ఇక్కడ మన మహబూబ్ నగర్ పిల్లలకు కోచింగ్ ఇస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి హైదరాబాద్ పోయి కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకొని అక్కడ బోర్డింగ్ లాడ్జింగ్ చేసుకోవాలంటే దాదాపుగా 50-60 వేల రూపాయల ఖర్చు అవుతుంది. ఎందుకంటే అక్కడ అకామిడేషన్ తీసుకోవాలంటే నెలకు 10,000 రూపాయలు మినిమం అవుతుంది. కోచింగ్ సెంటర్లలో మినిమం 25,000 రూపాయల దాకా వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత ఇల్లు వదిలేసి అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. గృహిణులు, చిన్నపిల్లలు, చిన్నపిల్లల తల్లులు వాళ్ళైతే పోలేని పరిస్థితి. మరి అటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడనే మహబూబ్ నగర్ నడిబొడ్డున ఈ అంబేద్కర్ కళా ప్రాంగణంలో మంచి వాతావరణంలో వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ కూడా ఈ కోచింగ్ మేము నిర్వహిస్తూ ఉన్నాం. దీన్ని మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు, ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లో ఉన్న యువకులు, విద్యార్థులు పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీడియా మిత్రుల ద్వారా వారిని కోరుతా ఉన్నాం.
ఎంతమంది అటెండ్ అయ్యారు?
ఇప్పుడు ఈ హాల్ కెపాసిటీ ఒక 700-800 ఉంటుంది. దాన్ని మించిన తర్వాత ఏం చేయాలి, ఎట్లా చేయాలి, డిజిటల్ స్క్రీన్స్ పెట్టాలన్నా పక్కనే చేసి కూర్చోబెట్టాలనేది ఆలోచన చేస్తాం. మాకైతే అందరికీ కూడా సమాచారం ఇచ్చినాం. ఈరోజు మొదటి రోజు కాబట్టి ఇంకా రాను రాను కూడా విద్యార్థుల సంఖ్య కూడా పెరుగుతుంది. దానికి అనుగుణంగా మేము ఏర్పాట్లు చేస్తాం.
Thank you.